Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ ఇండిపెండెన్స్ డే సందర్భంగా
అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే.
ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా మన జాతీయ జెండా రంగుల కాంబినేషన్లో ఒక స్వీట్ రెసిపీ చేస్తున్నారు అత్తమ్మ. చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్తీగా బియ్యపిండితో చేస్తున్నాము. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఈ ఇండిపెండెన్స్ డే స్పెషల్గా ఈ స్వీట్ని చేసి మీ నైబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేసి ఫ్రీడమ్ని ఎంజాయ్ చేయండి. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా 1.5 కప్పు బెల్లంని వాటర్లో కరిగించి ఈ సిరప్ని ఇలా స్ట్రైనర్లో ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక అల్యూమినియం బేకింగ్ టిన్ని తీసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అన్ని వైపులా అప్లై చేయాలి. తర్వాత మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్పు బియ్యపిండి, చిటికెడు సాల్ట్, పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసి కలుపుకొని ఇప్పుడు కొంచెం ఎండు కొబ్బరి తురుము, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే ఫిల్టర్ చేసుకున్న బెల్లం సిరప్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. 1 కప్పు బియ్యం పిండికి 1.5 కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా దోశ పిండి కన్సిస్టెన్సీలోకి కలుపుకొని
కొన్ని పాలు వేసి మిక్స్ చేసుకోవాలి.
ఈ బ్యాటర్ని 3 సమాన భాగాలుగా బౌల్స్లో డివైడ్ చేసుకోవాలి. వీటిలో ఒక దానిలో ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. రెండవది అలాగే ప్లెయిన్ వైట్ బ్యాటర్లా ఉంచేయాలి. మూడవది గ్రీన్ ఫుడ్ కలర్ని యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. నార్మల్గా అయితే ఫుడ్ కలర్స్ వాడటం ఇష్టం లేదు, కానీ జెండా రంగుల కాంబినేషన్లో చేయాలనుకుంటున్నాం కాబట్టి వేస్తున్నాము. తర్వాత ఒక క్లాత్లో ప్లేట్ పెట్టి చూయించిన విధంగా కట్టి ఉంచాలి. ఇప్పుడు బేకింగ్ టిన్నులో ఫస్ట్ గ్రీన్ కలర్ బ్యాటర్ వేసి స్టవ్ మీద ఒక గిన్నెలో కొన్ని వాటర్ వేసి అందులో స్టాండ్ కానీ ఇలా ఒక బౌల్ కానీ పెట్టి దానిపైన ఈ టిన్నుని పెట్టాలి. ఇప్పుడు ఇందాక మనం క్లాత్లో ప్లేట్ కట్టి ఉంచాం కదా, దాంతో క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఆవిరికి ఉడకనివ్వాలి. ఇలా ప్లేట్ని క్లాత్తో కట్టి ఎందుకు క్లోజ్ చేసామంటే ఆవిరి నీళ్ళు స్వీట్ పైన పడకుండా ఆ క్లాత్ అబ్జర్వ్ చేసుకుంటుంది, అందుకని ఇలా చేస్తున్నాము. కరెక్ట్గా 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు ఇందులోనే ముందుగా మిక్స్ చేసిన వైట్ బ్యాటర్ని వేసి మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మరో 5 మినిట్స్కి ఈ స్వీట్ కుక్ అవుతుంది. ఇప్పుడు మిగిలిన ఆరెంజ్ బ్యాటర్ని వేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా 3 కలర్ల బ్యాటర్ని మొత్తం ఒక 15 మినిట్స్లో కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా స్వీట్ తయారవుతుంది. చూడండి, ఆరెంజ్ కలర్ కూడా బేక్ అయిపోయింది. ఇప్పుడు ఈ టిన్నుని పక్కకు తీసి చల్లారనివ్వాలి.
ఇలా పూర్తిగా చల్లారాక నైఫ్తో సైడ్ ఇలా రౌండ్గా అనుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి ఎంత క్యూట్గా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇప్పుడు స్వీట్ పీసెస్ కట్ చేసుకొని సర్వ్ చేయాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, చాలా చాలా అద్భుతంగా ఉంది. ఏంటండి నచ్చిందా? మరి మీరు కూడా మన రెసిపీని ఫాలో అవుతూ ఈ ఇండిపెండెన్స్ డేకి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.